ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Kumba rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 15వ తేదీ శనివారం యొక్క దినఫలాలు Kumba rasi వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, ఇద్దరు ఆడవాళ్లు మీ వెంట పడుతున్నారు, ఏ ఇద్దరు ఆడవాళ్లు మీ వెంట పడుతున్నారు, ఎందుకు వెంట పడుతున్నారు? ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. వారి వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Kumba rasi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Kumba rasi కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Kumbha rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. అవసర సమయాల్లో ధనం లభించకపోయినా కానీ వీరికి అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. వీరి యొక్క కుటుంబ విషయాలు ఒడిదుడుకులకి లోనవుతాయి. అయినా కానీ వాటిని సరిదిద్ది నేర్పరితనం కూడా Kumba rasi వారికి ఉంటుంది. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి వీరి ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల ఈ Kumba rasi వారికి అన్యాయం కూడా జరుగుతుంది. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోయే అవకాశాలు కూడా వీరి యొక్క జీవితంలో ఉంటాయి. అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా వీరికి చేకూరుతుంది. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు వీరికి మేలు చేసేవిగా ఉంటాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకి గురవుతారు. తమ సంతానం, ఆత్మీయులు, సొంతవారు చేసే తప్పులు వారికి తప్పుల్లాగా కనిపించవు. వారిని సమర్థించటానికి, రక్షించటానికి అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక 2025వ సంవత్సరం మార్చి 15వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ Kumba rasi వారికి చూస్తే ఇద్దరు ఆడవాళ్లు మీ వెంట పడుతున్నారు అంటే వారు మీకు పరిచయస్తులు కావచ్చు, లేదా పరిచయం లేని వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట ఉండొచ్చు, లేదా మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కూడా ఉండొచ్చు. అయితే ఒకరితో ఒకరికి పరిచయం ఉన్న ఇద్దరు స్త్రీలై ఉండొచ్చు, లేదా ఒకరితో ఒకరికి పరిచయం లేని వ్యక్తులు కూడా అయి ఉండొచ్చు. అయితే మీరు ఏదైనా పొరపాటు చేస్తూ ఉంటే కనుక ఆ పొరపాటు చేయకుండా ఆపటానికి వారు మీకు గైడెన్స్ అందించడానికి మీ దగ్గరికి వస్తారు. కానీ వారిని మీరు అపార్థం చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వారి యొక్క ఇంటెన్షన్ ఏంటో పూర్తిగా అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. అంటే మీరు ఏదైనా తప్పు కానీ పొరపాటు కానీ చేస్తున్నారనుకోండి, లేదా ఎవరైనా ఇతర వ్యక్తులతో గొడవ పడుతుంటే దాన్ని ఆపటానికి వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీరు పనిచేసే చోట కూడా మీ వల్ల పొరపాటు జరగకుండా ఆపటానికి వారు ప్రయత్నం చేస్తుంటారు. అయితే వారి యొక్క ప్రయత్నం మీకు మాత్రం నెగిటివ్ గా కనిపిస్తూ ఉంటుంది. అంటే వారు ఏదో ఒక పనికి మీకు అడ్డుపడుతున్నట్లుగా మీకు అనిపిస్తూ ఉంటుంది. కానీ వారి యొక్క అభిప్రాయం ఏంటి, వారు ఎందుకు మీ వెంట పడుతున్నారు, ఎందుకు మిమ్మల్ని వారిస్తున్నారు, ఎందుకు ఏదైనా పని చేస్తుంటే పని చేయకుండా ఆపుతున్నారు అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించండి. వారి యొక్క అభిప్రాయాన్ని అర్థం చేసుకుని వారి మనస్తత్వాన్ని అర్థం చేసుకుని మసులుకోండి. ఒకవేళ ఎవరైనా సరే ఇద్దరు వ్యక్తులు మనకు పరిచయం ఉన్నవారు కావచ్చు, లేనివారు కావచ్చు, ఎవరైనా సరే మనం ఏదైనా తప్పు కాని పొరపాటు కాని చేస్తుంటే ఆపుతున్నారనుకోండి, ఖచ్చితంగా వారి మాట వినటం మనకు శ్రేయస్కరం. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో భగవంతుడు మనుషుల రూపంలో కూడా మనం పొరపాట్లు తప్పులు చేయకుండా మనల్ని ఆపుతూ ఉంటాడు. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క మార్చి 15వ తేదీ దినఫలాల ప్రకారం కూడా మీ యొక్క జీవితంలో ఇదే జరగబోతుంది. మీరు తప్పు చేయకుండా ఆ యొక్క ఇద్దరు స్త్రీలు ఆపే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. మీరు ఖచ్చితంగా వారి మాట వినే ప్రయత్నం చేయండి. ఇక మిగిలిన అంశాలు చూస్తే వృత్తిరీత్యా కొన్ని సవాళ్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ యొక్క వృత్తి జీవితంలో మీరు ఇది వరకు చేసినటువంటి ఒక ప్రయత్నానికి ఈరోజు మీకు రిజల్ట్ ఏ విధంగా వస్తుందంటే నెగిటివ్ గా వస్తుంది. అది మీకు కొంత అసంతృప్తిని కలిగించేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. అయినప్పటికీ కూడా కుంభరాశి వారు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకుంటే మీకు మేలు చేసేవిగా ఉంటాయి. ముఖ్యంగా కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు అస్సలు మేలు చేయవు అనే విషయాన్ని గమనించండి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మీకు మేలు చేసేవిగా ఉంటాయి. అలాగే కుంభరాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ప్రయత్నాలు కూడా సఫలీకృతం కాబోతున్నాయని చెప్పుకోవాలి. ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి శుభవార్తను మీరు ఈ రోజు దినఫలాల్లో వినబోతున్నారు. అంటే ఇదివరకు కూడా కొన్నిసార్లు మీకు అవకాశం వచ్చింది, కానీ ఆ అవకాశం ఏ విధంగా ఉందంటే మీరు ఏదో ఒక విషయంలో కాంప్రమైజ్ కావాలి. అంటే మీకు వచ్చినటువంటి ఉద్యోగ అవకాశంలో మీరు ఏదో ఒక విషయంలో కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులైతే ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క ఉద్యోగ అవకాశాన్ని మీరు వదిలేసుకున్నారు. ఈ రోజు వచ్చేటటువంటి అవకాశం 100% మీకు సాటిస్ఫాక్షన్ అయితే అందించబోతుంది. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో తోటి ఉద్యోగస్తుల ద్వారా కొన్ని సవాళ్లు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. మీరు చెయ్యని తప్పు మీ పైన మోపటానికి వారు ప్రయత్నం చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చాలా కాలంగా వారు మిమ్మల్ని ద్వేషిస్తున్నారు అనే విషయం మీకు తెలిసి కూడా లైట్ తీసుకుంటున్నారు. వారి వల్ల ఈ రోజు దినఫలాల ప్రకారం మీపైన ఒక కుట్ర, నేరారోపణ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే నిజాయితీ లేని మీ యొక్క సన్నిహిత వర్గం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే నిజాయితీ లేని వ్యక్తులతో సహవాసం చేయటం వల్ల ఎప్పటికైనా అది మనకు మోసమే చేస్తుంది. కాబట్టి మీరు ఈ విధంగా ఆలోచించకుండా నిజాయితీ లేని వ్యక్తులతో సహవాసం చేస్తూ ఉన్నట్లయితే కనుక వారి వల్ల మీరు ఒక ఇరకాటంలో పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారి వల్ల మీరు పోలీసులతో వాగ్వాదానికి దిగవచ్చు, లేదా అనవసరమైన గొడవల్లో తలదూర్చి వారి వల్ల మీరు పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈ కుంభరాశి వ్యక్తులు చాలా కాలం నుండి ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలి అనుకుంటే ఈ రోజు దినఫలాల ప్రకారం ఆ ప్రాపర్టీ కొనుగోలు చేయటానికి ఒక పార్టీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఏ ధరకైతే విక్రయించాలి అనుకుంటున్నారో దానికి కొంచెం అటు ఇటుగా ధరకి మీ యొక్క ప్రాపర్టీ అమ్ముడుపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి అడ్వాన్స్ తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. గృహ నిర్మాణ పనులు మొదలు పెట్టాలని ఈ మధ్య కాలంలో ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో దానికి సంబంధించి ఈ రోజు మీరు భవన నిర్మాణానికి సంబంధించినటువంటి వ్యక్తులతో మాట్లాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా మార్చి 15వ తేదీ శనివారం రోజు అనేది ఈ కుంభరాశి వ్యక్తులకి గడిచిపోతుంది. అయితే కుంభరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, 2025 మార్చి 15వ తేదీ శనివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.